భూమి ఈ విధంగా అంటూ ఉంటుంది, నేను తప్పు చేయలేదని నేను చెప్తున్నాను, ఒక్క 10 నిమిషాలు మాత్రమే నాకు టైం ఇవ్వండి నాన్న, ప్లీజ్ నాన్న, మీరు చెప్పండి నాన్న అని భూమి అనగానే ఒక్క 10 నిమిషాలు భూమికి ఇవ్వండి ఎస్ఐ గారు, ఎందుకంటే తప్పు చేయలేదని తెలిస్తే తప్పు చేయని అమ్మాయికి మీరు అలా సంకెళ్ళు వేసి తీసుకెళ్తే ఆడపిల్ల ఏం కావాలి? సరే శరత్చంద్ర గారు, మీరు చెప్పారు కాబట్టి ఒక 10 నిమిషాలు గడువిస్తున్నాను అని విధంగా ఎస్ఐ చెప్పగానే ఇక ఆ కాఫీని భూమి తీసుకుని వచ్చి తాగుతుంది. ఇక భూమి తీసుకొని తాగగానే వెంటనే అపూర్వ నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే 5 నిమిషాల తర్వాత, చూసారా ఎస్ఐ గారు, మరి నాకు ఏం కాలేదు, ఎందుకు మరి అపూర్వ గారికి అలా జరిగింది? నేను తప్పు చేయలేదని ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఎవరో కావాలని ఇదంతా కుట్ర చేశారు. అమ్మో, ఇప్పుడు నా మీద బండారం బయటపడుతుందా ఏంటి అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా ఎస్ఐ గారు, భూమి తప్పు చేయలేదు, మేము మొదటి నుంచే చెప్తున్నాను, తను తప్పు చేయదు, భూమి ఎలాంటిదో నాకు తెలుసని. సారీ మేడం, సారీ, కానీ ఈ విధంగా జరుగుతుందని మేము ఊహించలేదు. I extremely sorry. అప్పుడు డాక్టర్ వెంటనే ఇలా చెప్తూ ఉంటారు, ఒక్కోసారి ఇలా కూడా జరుగుతుంది, కానీ ఎవరో ఖచ్చితంగా అపూర్వ గారికి స్పృహ కోల్పోయేలా చేశారు, ప్రాణాలకు మాత్రం ప్రమాదం కలిగించలేదు. మేము ఎంక్వైరీలో ఎవరిలా చేశారో తెలుసుకుంటాం, మాకు ఒక 2 రోజులు సమయం ఇవ్వండి అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే అపూర్వ ఇలా చెప్తూ ఉంటుంది, ఇక మా ఫ్యామిలీ మ్యాటర్ని మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి ఎస్ఐ గారు అని అపూర్వ చెప్పగానే వెంటనే ఇక ఎస్ఐ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఎవరిదంతా చేశారు చెప్తారా, లేదంటే నేనే తెలుసుకోవాలా? నేను తెలుసుకుంటే పరిణామాలు ఎలా ఉంటాయో బాగా తెలుసు నాన్న, నేనే చేశాను నాన్న అని నక్షత్ర శరత్చంద్ర ముందుకు రాగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా నువ్వు చేసావా? అవును నాన్న, నేనే ఇదంతా చేశాను నాన్న అనే విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. ఎందుకంటే నాకు ఈ దత్తత ఫంక్షన్ ఇష్టం లేదు, అందుకే ఏం చేయాలో అర్థం కాక నేను అలా చేయాల్సి వచ్చింది. బావా, నక్షత్రకి ఇష్టం లేకుండా ఈ దత్తతను ఎందుకు బావా తీసుకోవటం? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా భూమిని చూడగానే నాకు శోభకు పుట్టిన కూతురులాగే నా మనసుకు అనిపించింది. నేను ఈరోజు భూమిని ఖచ్చితంగా దత్తత తీసుకొని తీరుతాను అని ఈ విధంగా చెప్పగానే అపూర్వ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఉండాలనుకుంటే ఉండొచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అలానే అమ్మ రామ్మ, కూర్చో అమ్మ. పంతులు గారు మీరు మంత్రాలు మొదలు పెట్టండి, ఈరోజు దత్తత ఫంక్షన్ జరిగి తీరుతుంది అని చెప్పగానే వెంటనే వద్దు నాన్న అని భూమి అనగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకమ్మా అలా ఎందుకు అంటున్నావు? ఇష్టం లేకుండా ఇలా చేసుకోవటం నాకు వద్దు నాన్న, ఎందుకంటే వాళ్ళ ఇష్టంతోనే నేను ఈ దత్తత ఫంక్షన్ చేసుకుంటాను. అప్పటి వరకు మీరు కాస్త ఓపిక పట్టని నాన్న, నేను కూడా ఓపిక పట్టి తీరుతాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇక శరత్చంద్ర కోపంగా నక్షత్ర వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మ చూసావా అమ్మ, నాన్న నేనేమన్నానని అలా కోపంగా చూస్తూ ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయినా
ఒక అమ్మాయి.
ఏ కూతురికైనా కూడా ఈ విధంగానే అనుకుంటుంది కదా మమ్మీ, నేనేం తప్పు చేశాను? నువ్వు చేసిన దాంట్లో తప్పు లేదు, కానీ ఆ భూమి మాత్రం ఈ ఇంట్లో ఉండకూడదని నాకు కూడా ఉంది బేబీ. ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి పరిస్థితులు ఏర్పడేలా చేసింది. ఇదంతా మన కర్మ అనుకోవాలి అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది అపూర్వ. ఇక నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తుంది భూమి. అప్పుడు వెంటనే ఆ ల్యాప్టాప్ను ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే అదే సమయానికి అన్న ఇదిగో దీన్ని విప్పాలంటే నాకు సుత్తె కావాలి, కొడితే ఓపెన్ అవుతుందేమో. భలేవారు మేడం, అలా కాదు మేడం, ఇదిగో ఇలా తీయాలి అని అంటూ ఓపెన్ చేయగానే వెంటనే గగన్ రాగానే ఇక క్యాబిన్లోకి వెళ్తుంది. ఇప్పుడు మీకు హ్యాపీగా ఉందా? ఈ దత్తత ఫంక్షన్ జరగలేదు, మీ వల్లే నేను ఆపుకోవాల్సి వచ్చింది అని అనగానే వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి ఈ గెటప్లో ఎందుకు వచ్చావు? మీ ఫ్రెండ్కి ఆల్రెడీ చెప్పాను కదా ఈ గెటప్లో రాకూడదు అని. అవును చెప్పారు, కానీ నాకు అలాంటి డ్రెస్సులు వేసుకోవడానికి నా దగ్గర లేదు. నువ్వు అలా అంటావని షాపింగ్ చేసి తీసుకుని వచ్చాను. ఏంటి మీరు నా కోసం షాపింగ్ చేశారా? అదిగో ఆ డ్రెస్ తీసుకో అని ఈ విధంగా అంటూ డ్రెస్ చూపించగానే ఏంటి మీరు నా కోసం షాపింగ్ చేశారా, చాలా సంతోషంగా ఉంది అని విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ డ్రెస్ తీసుకుంటుంది. ఇంకా ఏం చూస్తున్నావు, పిఏ పిఏ లాగే ఉండాలి, ఇకపైన నువ్వు ఈ డ్రెస్ కోడ్లోనే ఇక్కడికి రావాలి అని విధంగా అనగానే ఒక్క నిమిషం అని అంటూ వెంటనే ఇక డ్రెస్ చేంజ్ చేసుకుని ఎంతో ఇబ్బందిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. హై హీల్స్ వేసుకోవటంతో వెంటనే భూమికి చాలా ఇబ్బంది అవుతుంది, నడవలేకపోతుంది. అలా ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటూ లోపలికి రాగానే ఇక కన్నార్పకుండా గగన్ అలానే భూమిని చూస్తూ ఉంటాడు. భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వెంటనే కాలు స్లిప్ అయి క్రింద పడిపోబోతుంటే అప్పుడే గగన్ గట్టిగా పట్టుకుంటాడు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. హై హీల్స్ వేసుకోవటం వల్ల నడవటం నీకు ఇబ్బంది అవుతుంది కదా? ఎప్పుడూ వేసుకోలేదు కదా, అందుకే అలా ఇబ్బంది అవుతుంది. సరే అలాగే నడుస్తూ ఉండు, వస్తుంది సరేనా?
సరే అనే విధంగా అంటూ వెంటనే అలా నడవబోతూ ఉంటే మళ్ళీ భూమి కాలు స్లిప్ అయి క్రింద పడిపోబోతూ ఉంటుంది. సరే నేను నిన్ను నడిపివనా? నడిపివ్వండి అని అనగానే ఇక భూమి చేయిని పట్టుకొని అలా నడిపిస్తూ ఉంటాడు. ఇక భూమిని అలానే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు ఎంతో సంతోషంగా. అదే సమయానికి సార్ అనే విధంగా అంటూ ఇక వెంటనే రాగానే ఏంటి సార్ ఈరోజు ఆఫ్టర్నూన్ మీటింగ్ ఉంది, ఓకే చేయమంటారా సార్ అని అనగానే ఓకే చెయ్యి అనే విధంగా అనగానే వెంటనే ఇక భూమి అక్క నుండి వెళ్ళి కూర్చుంటుంది. ఇక దూరం నుండి గగన్ మాత్రం భూమినే చూస్తూ ఉంటాడు ఎంతో సంతోషంగా. ఇక మరోవైపు మాత్రం భూమి గగన్ ఆఫీస్లో పిఏగా వర్క్ చేస్తుందని విషయం తెలుసుకొని వెంటనే నక్షత్ర గగన్ దగ్గరికి బయలుదేరుతుంది. భూమిని ఆ గెటప్లో చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే అసలేంటి బావా ఏమనుకుంటున్నావు, దాన్ని నువ్వు పిఏగా అపాయింట్మెంట్ చేయడం ఏంటి, నాకేం నచ్చలేదు, నాకు నచ్చింది నేను పెట్టుకున్నాను, మధ్యలో నీ ఇష్టంతో నాకు పనేంటి? ఏంటి బావా నా ఇష్టంతో నీకు పని లేదా? అయితే నేను కూడా పిఏగా ఇక్కడే పని చేస్తాను, లేదంటే చేస్తాను. ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవటానికి ఇదేమైనా మార్కెటా? నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండే స్థాయి లేదు, వెళ్ళిపోతే మంచిది. మరి దాన్నెందుకు పెట్టుకున్నావు బావా? అది ఉంటే నేను కూడా ఇక్కడే ఉంటాను బావా అని ఈ విధంగా అనగానే ఇక గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఏం చేయాలో అర్థం కాక కోపంగా చూస్తూ ఉంటే అంతలో భూమి వస్తుంది. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయినా నువ్వెందుకు వచ్చావే నా బావ దగ్గరికి? నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా? నేనెందుకు వెళ్ళాలి? ఆయనే నన్ను అపాయింట్మెంట్ చేశారు, అయితే నేను కూడా బావకి పిఏగానే ఉంటాను, నువ్వు ఉండడానికి వీల్లేదు అని విధంగా అంటూ వెంటనే పిఏగా అలా డ్రెస్ కోడ్ వేసుకొని రాగానే ఇక గగన్ చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.